పేరు బొల్లు జ్ఞానేశ్వర్, హైదరాబాద్ నుంచి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం వస్తున్నాము. ఇది క్షేత్రము జ్యోతిర్లింగాల క్షేత్రం అనే గుళ్ళు ఇక్కడ స్థాపించారు. చాలా బాగుంది.
శ్రీ పుణ్యలింగేశ్వర శ్రీ మహాపుణ్యలింగేశ్వర శ్రీ పుణ్యలింగేశ్వర శ్రీ మహాపుణ్యలింగేశ్వర లింగాకార.
12 క్షేత్రాలు ఒకే దగ్గర ఉండడం అనేది చాలా గ్రేటు. ఇక్కడ నిర్మితమైనటువంటి వాళ్ళకి, సహకరించిన వాళ్ళకి, చేసే వాళ్ళకి బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. Thank you.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో choutuppal లో మహాద్భుతంగా నిర్మిస్తున్న శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని 12 ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం .org లేదా 8686434434, 8686474474 నంబర్లను సంప్రదించండి.